సరిత గురించి చెప్తూ విజేంద్ర రెడ్డిని మేనేజ్ చేయలేదు. విజేంద్ర రెడ్డి గారు ముందు ఆ ఫేస్ ఎలక్షన్స్కి ముందు మేము టికెట్ ఇవ్వడానికి విజేంద్ర స్వామి చూసి భయపడ్డాం. మీకు నమ్ముతున్న నమ్మరో, విజేంద్ర రెడ్డి గారి పేరుతోటే భయపడ్డాం. ఎందుకంటే సరిత గారు అప్పుడు లైమ్ లైట్లో రాలే, సరిత గారు పబ్లిక్ ఫీల్డ్ లేదు, she was only house wife. Vijendra Reddy గారు అన్ని రంగాలలో ఆరితేరి ఉన్నాడు. ఎవరి పేరు చెప్పిన వి అబ్బా విజేంద్ర రెడ్డి ఎట్లా భరిస్తారో బాబు అన్నారు. ఈవెన్ మీరు నమ్ముతారో నమ్మరో, రాజేశ్వర స్వామి అదే మాట అన్నారు. అటువంటిది మనవని కుబ్బిలో కమ్మింది. సరిత గారు వైలెన్స్ను సైలెంట్ చేసింది. సైలెంట్గా హౌస్ వైఫ్ ఉన్నటువంటి సరిత గారు వైలెంట్ అయింది. ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు ఆడవాళ్ళలో ఆడవాళ్ళుగా, మగవాళ్ళలో మగవాళ్ళుగా కలిసి కదం దొక్కిండ్రు. నేను ప్రైవేట్గా అంటాను, ఇప్పుడు ఆ మాట మీ ముందు అనడం తప్పు. ప్రైవేట్గా ఓ వరుసతోటి శివంగి అంటాను, శివంగి లెక్క కొట్లాడింది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా నేను ఇద్దరి గురించి చెప్పదలుచుకున్నా. ఒకటేమో కథానాయక్ గురించి, రెండవదేమో పల్లా రాజేశ్వరి గురించి. ఇక వేరే ఎక్కువ మాట్లాడలేను. మొదటి నాడు ఎలక్షన్స్ గెలిచినాక మొట్టమొదటి గుణసారం వచ్చింది రాజేశ్వరి సాబు వీళ్ళంతా వచ్చినాడు. సరిత గారిని మాట్లాడమని, ఏ నాకు మాట్లాడతా నేను మాట్లాడాను, నువ్వు మాట్లాడతావమ్మా, అరంగేట్రం ఈ యాప్ చెట్టు కింద ఇదే గది మీద చేయి, నువ్వు మళ్ళా ఆడేళ్ళ వరకు మేము మాకు అందరం దూరం ఎదిగిపోతావు. ఎందుకంటే నేను చెప్పిన డబుల్ గ్రాడ్యుయేట్ ఎంఏ చేసినావు, నువ్వు స్టార్ట్ అయితే ఆగది, స్టార్ట్ చేయమ్మా ఆగదన్నా. ఆ రోజు ఏ విధంగా అన్నానో ఒక నెల వరకు అందరం చెప్పి ఎత్తుకెదిగిపోయింది. ఒక నెల కూడా పట్టలే. ఒక ఆరు నెలలు విజేంద్ర సాబ్ లైమ్ లైట్లో ఉన్నాడు. After six months Kumaraswamy Vijender Reddy ఒక రాజ్యం అయిపోయింది. మొత్తము వేరే మండలాన్ని మొత్తం దున్నిపడేసింది. వాస్తవం చెప్తున్నాను, ఒక అబల కాదు సబల అనేది నిరూపించింది. మా గ్రామానికి ఐమాక్స్ లైట్లు ఇచ్చింది, బోర్లు ఇచ్చింది, ఐకేపీ సెంటర్ ఇచ్చింది. మిత్రులు చెప్పినట్టు నీళ్ళ కోసం కొట్లాడే దానిలో నాతోటి నిలిచింది చాడ సరితాదేవి మాత్రమే. అంటే అందరు ఉన్నారు కానీ నీళ్ళ కోసం తను మాతో నిలబడ్డది. ఒక చోట్స్పల్లి మల్లికుదుర్ల గుండసారం కోసము ఎనిమిది లక్షల తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించి ఈ మూడు గ్రామాలు నీళ్ళు తెచ్చింది. పంపింగ్కు పైప్ లైన్కు ఆరు కోట్లు, ఫీడర్ ఛానల్కు మూడు కోట్లు, ఈ తొమ్మిది కోట్ల ఇన్వెస్ట్మెంట్ తోటి ఈ మూడు గ్రామాలకు మొట్టమొదటి నీళ్ళు వచ్చింది. అయితే ఇక్కడ సరిత మేడం గారు మీరు అందరూ చెప్పినట్టు నేను చాలా, ఇప్పుడు నేను ఆ రోజు అన్ననాడు చిన్నగా అన్నాను, నాకు కూడా డౌట్ ఉండే, కానీ మీరంతా నా డౌట్ క్లియర్ చేసింది. She has proved herself, తనకు తానే ప్రూవ్ చేసుకున్నది. రమేష్ మాటలు అనిపించింది, భూపతిరాజు మాటలు, ప్రతి ఒక్కరు బీజేపీ కాంగ్రెస్ అందరి నోట్లలో కూడా సరిత గారు తన ప్రతిభను ప్రూవ్ చేసుకున్నది. ఇంకొకటి, రాబోయే ఎలక్షన్స్లో కూడా నేను అనుకుంటున్నాను, రేవంత్ రెడ్డి గారు బీసీ సెన్సస్ చేయడు, బీసీ కులగణన కాదు. You take it for granted, మీకే తెలుసు కదా, కులగణన చేయలేడు. చేయలేప్పుడు మళ్ళీ కోర్టుకు ఎవరో అమెరికాలో పోతారు, కాంగ్రెస్కి కోర్టుకు పోతారు. పోతే ఎలక్షన్స్ చెప్పిన టైంలో పెట్టమని కోర్టు ఆర్డర్ ఇస్తుంది. ఇంతకుముందు అదే జరిగింది, ఇంతకుముందు కూడా అదే జరిగింది, మళ్ళీ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఒకవేళ అదే జరిగినట్టయితే ఈ పంచాయతీరాజ్ యాక్ట్ని మార్చరాదు. టూ థౌజండ్ ఎయిటీన్లో పాస్ అయిన పంచాయతీ యాక్ట్ను మార్చడానికి వీలుండదు. సెన్సెస్ వస్తే అసెంబ్లీలో తీర్మానం అయితే తప్ప దీన్ని మార్చరాదు. సెన్సెస్ కాదు, తీర్మానం కాదు. కాబట్టి ఆటోమేటిక్గా పాత యాక్ట్ ప్రకారంగా, పాత రిజర్వేషన్ ప్రకారంగానే రాబోయే ఎన్నికలు కూడా జరుగుతాయి. ఇంతమంది అభిమాని చూడనటువంటి సరితాదేవి గారు తప్పనిసరిగా రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ జెడ్పీటీసీ అవుతారు. మొదటి స్టెప్గా ఇప్పుడు మీరు అంతా అంటారు మనకు మంచి టైం కాదు, మంచి టైమే. మనం ఓడిపోయినంత, పార్టీ ఓడిపోయినంత మాత్రాన మనం ఏమి ఓడిపోలేదు. మనకు టూ పర్సెంట్ ఓడిపోయినాం, ఎంత పర్సెంట్ పవర్ఫుల్ అవుతాం, ఇంకా ఇంకా పవర్ఫుల్ అవుతాం. రానున్న రోజుల్లో ప్రతిపక్షంలో ఉన్నా స్వపక్షంలో ఉన్నా పవర్ఫుల్ లీడర్స్ అవుతారు. గవర్నమెంట్ కొట్ల నాయకులు అవుతారు. గవర్నమెంట్ కొట్ల ఇంత ఇంతవరకు గవర్నమెంట్ కొట్ల నాయకులు లేరు. ఇప్పుడు గవర్నమెంట్ కొట్లాడి పనులు చేసుకున్న నాయకులు వస్తారు. ఆ రకంగా సరితా మేడం గారిని మరొక్కసారి జెడ్పీటీసీ తద్వారా జిల్లా పరిషత్ చైర్మన్ దాకా పోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఆశీర్వదిస్తున్నాను. అదేవిధంగా పల్లరాజేశ్వరి గురించి చెప్పకపోతే నన్ను నేను అవమానపరుచుకుంటే, పల్లరాజేశ్వర రెడ్డి గారు ఒక్క ఈ రోడ్లే కాదు, వేరే నుంచి శాంక్షన్ డబ్బులు కూడా కాదు, ఈ రోడ్ శాంక్షన్లో కూడా ఆయన పాత్రే మొదటి. ఈ రోడ్ ప్రపోజల్స్ కూడా నేను సాల్వ్ చేయించిన, కాకపోతే కాలానుగుణంగా మార్పులు చెంది ఏ రకంగా శాంక్షన్ అయింది. ప్రతి గ్రామానికి ఒక్క మా ఊరికే తొంభై లక్షల సీసీ రోడ్లు ఇచ్చింది, సోల్పల్లికి కోటి యాభై లక్షలు, బలిపూర్లకు రెండు కోట్లు. ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు లేని గ్రామం లేదు. పల్లారాజేశ్వరుడి గారి మార్కులు లేనటువంటి అభివృద్ధి పని లేదు. ఇవాళ ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు ఈ పదవులు వారి పెట్టిన భిక్ష, ఈ నీళ్లు వారిచ్చిన భిక్షనే. ఎంత మంచి నాయకుడు అంటే మనం ఏం అదృష్టం చేసుకున్నామో కానీ పదరాజేశ్వరి గారు అనసూయక్కకు రామిరెడ్డి బాబు కడుపులో పుట్టడం మనం చేసుకున్న అదృష్టం, చోటుపల్లి బిడ్డగా ఉండడం మన అదృష్టము, చోటుపల్లి మీద వారికి ప్రేమ ఉండడము మన అదృష్టము. నేను అనుభవం చెప్తున్నాను. ఒక రెండు సంవత్సరాలు అంటే అంత ఏ రాత్రి ఫోన్ చేసి నేను ఒక చిన్న పిల్లల లెక్క అడిగినాను మీద కాళ్ళు పట్టుకుంటే ఇంటికి బయటకు వచ్చింది. ఈ నీళ్ళ కోసం తిరుగుతూ ఉంటే సిఆర్ గారు ఫ్లాట్లో కాలు ఉందంటారు, రాజాగారు నీళ్ళు వస్తాయట, రావట కదనే ఇట్లా అని అని నేను ఒక ఆరు నెలలు వెయిట్ చేసింది. చేస్తే లాస్ట్ ఒక మోటు మాట అన్నాడు. అని మీరు చెప్ప చెప్పి నేను వీక్తానని చెప్పించాను. కొంచెం కూర్చొని మళ్ళీ కూర్చోబెట్టి కేసీఆర్ వరంగల్లో జిల్లా రివ్యూ మీటింగ్ చేస్తారు. ఆ రివ్యూ మీటింగ్లో డిప్యూటీ సీఎం మాజీ ప్రజెంట్ ఇద్దరు డిప్యూటీ సీఎం పక్కపడి ఉన్నప్పుడు సీఎం గారి దృష్టిలో కేసీఆర్ మన పదరాజేశ్వర స్వామి ఓ దృష్టి తీసుకుపోయారు. కరువు బాగా పసుపు దయాకర్ ఎలక్షన్ పోటీ చేస్తూ ఉన్నారు. కరువుతోటి గొర్రెల మాకలు కూడా నీ ఏమైనా రాజేశ్వరుడి మీకు లక్ష లోకాలు అయిపోతుంది, ఒక ఆరు నెలలు నీళ్ళు ఇస్తున్నాడు సార్. టెంటేటివ్ అని రాయాలి. ఎంత చిన్నగా అంటే టెంటేటివ్ అంటే ఆ వచ్చేంత వరకు సార్, ఆ వచ్చేంత వరకు గొర్రెల మేకల కోసము నీళ్ళు ఇప్పినాను అని ఆ మీటింగ్లో మినిట్స్ పెట్టి ఇచ్చాడు. మినిట్స్ పెట్టి ఇచ్చాడు. మన ఇస్తారు కూడా మూడు పాయింట్ మినిట్సే పెట్టినాక అంతసేపు రెండే లెక్కలు తిరుగుతాను నీ ఆఫీస్ చుట్టూ, ఎవరు నాకు బెట్ లెక్క చేయలే. ఎప్పుడైతే కేసీఆర్ మినిట్స్లో పెట్టిండో సిఈ గారు ఫోన్ చేసి ప్రిన్సిపల్ గారు మీ దగ్గర డిక్టేషన్ పట్టుకురండి, ఫైల్ బిల్డప్ చేస్తాను, నా దగ్గర ఏం లేదు. అప్పుడు నేను తయారు చేసిన ఫైల్ ఇరవై మూడు మంది సర్పంచ్ సంతకం అయితే ఎన్ని చూడలేదు. ఎక్కడ ఏ రాత్రి ఒక చిన్న విషయం చెప్తాను సార్, నీళ్ళు పోయిస్తాం సార్ అన్నారు. ఆఖరికి ఏం ప్లాన్ చేసిండ్రు, నీళ్ళు పోయిస్తాము, శివుడు వరకు చాపి పైపులు చాపి చెరువులు పోయిస్తాం అని కడిపట్టుకొచ్చింది. అంటే బోయిడి కార్త అయిపోతే పని కాదు. రాత్రి లెవెన్ థర్టీ ఫోన్ చేసింది, సీరియస్ అయినా సార్ వాళ్ళేమో మీరేమో ప్రెస్ మీట్ పెట్టి వారానికి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వాళ్ళేమో పైపు పెట్టి పోయిస్తారు నీళ్ళు. మరి పైపు పెట్టి పోసినాక ఏమైంది అలా వాడిపోతారు, పోయినాక వర్షం పడితే అది అది ఎడిపోవాలి, మళ్ళా నాలుగైదు దినం మనం మనకి పని కాదు అని రాత్రి గుండెసారం చెడు మీద కొట్టి పెట్టించారు. అంటే పనుల కోసం ఎంబడి పడితే చేసేవాడు. ఈ ప్రాంతానికి మనం పెట్టిన భిక్ష, ఆ భిక్షకు వారికి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తాం. ఈ సమావేశం చేసిన అందరికీ, పాత్రికేయులకు, అదేవిధంగా.